Friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు. Welcome back to my channel recipes with Rupa. ఈరోజు బీరకాయ ఫ్రై చేయించబోతున్నాను. 3 బీరకాయలు తీసుకున్నాను. ఒక 2 స్పూన్స్ కారం, ఒక ఆనియన్, ఒక ఎల్లిపాయ తీసుకున్నాను. ముందుగా బాండి తీసుకొని బాండిలో ఒక గంట ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. చాలా బాగుంటుందండి ఫ్రై, ఒకసారి ట్రై చేసి చూడండి. 2 పచ్చిమిర్చి వేసాను. ఒక ఆనియన్ తీసుకున్నాను కదా తరిగి అందులో వేసాను. చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. కొద్ది కరివేపాకు వేస్తున్నాను. ఒకసారి కలబెట్టుకోవాలి. ముందుగా తీసుకున్న బీరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి తాలింపులో వేస్తున్నాను. తాలింపు మగ్గిన తర్వాత ఈ విధంగా అయిన తర్వాత వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. కలబెట్టుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసి కలబెట్టుకోవాలి. సాల్ట్ ముక్కలకి ఈవెన్గా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి. బీరకాయ డీప్ ఫ్రై చేశాను. ఎల్లిపాయ కారం వేసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది ఈ బీరకాయ ఫ్రై అనేది. ఒక 5 మినిట్స్ మగ్గ పెట్టుకుందాం మూత పెట్టుకొని. చలవ కూడా మనకి బీరకాయ చూడండి. ఒక ఎల్లిపాయ కారం తీసుకున్నాను కదా, ఆ ముక్కలు పీసెస్గా తీసి ఎల్లిపాయ కారం మిక్సీ పట్టుకోవాలి. ముందుగా బీరకాయ ముక్కలను చేదు లేకుండా చూసుకోవాలండి. బీరకాయ ముక్కల్లో చేదు ఉంటుంది, ఒకసారి చేదు చూసుకొని చేసుకోవాలండి. ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఎందుకంటే ఒకసారి బీరకాయ చేదు ఉంటుంది. చేదు ఉంటే మంచి బీరకాయ తీసుకోవాలి, పక్కకు పడేసి. లేదంటే కూర మొత్తం చేదు వస్తుంది. ఒకసారి కలిదిప్పుకుందాము. బీరకాయ చేదు లేకుండా చూసుకోండి, కూర మొత్తం చేదు వస్తుంది అన్నమాట బీరకాయ చేదు ఉంటే. అందుకే ముందుగానే కట్ చేసేటప్పుడే చెక్ చేసుకోవాలి. బీరకాయ చేదు ఉన్న ముక్కలు ఎలా ఉన్నాయో ఒకటి టేస్ట్ చూడాలి, అప్పుడు తెలుస్తుంది బీరకాయ చేదు ఉంది లేనిది. దాన్ని బట్టి బీరకాయ ముక్కలు తీసుకోవాలి. ఒకసారి కలదిప్పుకుందాము. చూడండి, మళ్ళీ ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను.
చాలా బాగుంటుంది. డీప్ ఫ్రై చేశాను. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. చాలా బాగుంటుంది. ఎల్లిపాయ కారం కదండి, చాలా బాగుంటుంది. ఎల్లిపాయ అనేది దేనికైనా మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఏ రోగాలను కూడా దగ్గరకు రానివ్వదు. చాలా బాగుంటుంది. ఎల్లిపాయ ఏది చేసినా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మళ్ళీ ఒక 5 మినిట్స్ మగ్గ పెట్టుకుందాము. కలదిప్పుకొని మూత పెట్టుకొని మన తర్వాత ఒకసారి మూత తీసి చూస్తే ఏ విధంగా వచ్చింది. మళ్ళీ ఒకసారి కలదిప్పుకున్నాము. ఎల్లిపాయ ఇప్పుడు కూరలు ఎక్కువ వాడితే చాలా మంచిదండి. ఎల్లిపాయ ఏ రోగాన్ని కూడా మన దగ్గరికి రానివ్వదు. ఎల్లిపాయ యాంటీబయాటిక్ లాగా బాగా పనిచేస్తుంది. ఎల్లిపాయ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. చాలా మంచిది ఎల్లిపాయ ఒంటికి. ఏ రోగాలను దగ్గర రానియకుండా మనల్ని సేఫ్ సైడ్లో ఉంచుతుంది. చూడండి, ఒకసారి మళ్ళీ కలిదిప్పుకోవాలి. అందుకే నేను ఈ కూరలో కూడా ఎక్కువ ఎక్కువ శాతం ఎల్లిపాయలని వాడతాను. అది కాక టేస్ట్ కూడా బాగుంటుంది ఎల్లిపాయ వేయడం వల్ల. చూడండి, ముందుగా తీసి పెట్టుకున్న ఎల్లిపాయ కారం, ముందుగా ఎల్లిపాయ కారం ఉంది కదా, మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకొని ఇది బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత ఈ బీరకాయలు వేసుకోవాలి. చూడండి, బీరకాయలు బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు కారం వేస్తున్నాను. కొద్దిగా ఫ్రైలలో కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. చూడండి, 2 స్పూన్లు కారం వేసాను. చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. చపాతీలో కానీ పుల్కాలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే ఫ్రై కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసి చూసి నాకు చెప్పండి ఎలా వచ్చింది. చూడండి, ధనియాల పొడి 1 స్పూను, మసాలా పొడి 1 స్పూను, హాఫ్ టీ స్పూన్ వేసాను. జీలకర్ర పౌడర్ 1 స్పూన్ వేసాను. ఈ విధంగా అన్నీ తీసుకుని కలుపుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలోకి, వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. అన్నం మొత్తం ఫ్రైతోనే లాగేసి చేస్తారు. వేరే కూర అనేది ఏదే తీసుకో. చూడండి, సాల్ట్ ఆల్రెడీ 1 స్పూన్ వేసాను కదా మగ్గేటప్పుడు ముందుగా, మళ్ళీ 1 స్పూన్ మళ్ళీ వేస్తున్నాను. ఎందుకంటే కొద్దిగా కాబట్టి ఫ్రై సరిపోతుంది సాల్ట్. మీరు రుచికి తగినంత సాల్ట్ కారం వేసుకోండి, మీరు తినగలిగినంత. మేము కొద్దిగా ఎక్కువ వాడతాం కాబట్టి కారము మేము ఎక్కువ వేసుకుంటాము.
ఒకసారి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. టేస్ట్ ట్రై చేసి చూడండి. బీరకాయ ఫ్రై చాలా బాగుంటుంది. ఈ విధంగా సింపుల్గా బీరకాయ ఫ్రై 10 మినిట్స్లో అయిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎలాంటి వాళ్ళు ఏం చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. 10 మినిట్స్లో, 5-10 మినిట్స్లో అయిపోతుంది. బీరకాయలు మగ్గగానే ఎల్లిపాయ కారం వేసుకోవడమే కదా, పెద్ద ఎక్కువ టైం ఏం పట్టదు. సో ఈజీగా చేసుకోవచ్చు ఎలాంటి వాళ్ళైనా. కొత్తిమీర వేసాను, కలిదిప్పుకున్నాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలో కమ్మగా ఉంటుంది. కొద్దిగా నెయ్యి వేసుకుని తిన్నారంటే మొత్తం అన్నం మొత్తం కూడా బీరకాయ కూరతోనే ఫ్రైతోనే అయిపోతుంది. చూడండి, సర్వ్ చేసుకున్నాం, ఎంత బాగుందో కలర్ఫుల్ బీరకాయలు మొత్తం. ఇదిగోండి, చాలా టేస్టీగా ఉంది. బీరకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. చూడండి, సర్వ్ చేసుకున్నాం, ఎంత బాగుందో. ఈ విధంగా ఒకసారి చేసుకొని చూసి నాకు కమెంట్ చేయండి ఎలా వచ్చిందో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త రెసిపీతోటి నేను మీ ముందుకు వస్తాను. చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎల్లిపాయ కారం చాలా టేస్టీగా ఉంది కాబట్టి ఒకసారి ట్రై చేసుకొని చూడండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. Thank you very much అండి. I love you.